హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వీడియో వచ్చేసి శివరాత్రి స్పెషల్ అండి, కర్ణాటక స్పెషల్ tambittu. ఇది కర్ణాటక కం కర్ణాటకలో కంపల్సరీ శివరాత్రి రోజు శివుడికి ఇష్టమైన ప్రసాదం అండి. ఈ ప్రసాదం శివునికి నైవేద్యంగా పెట్టి ఉపవాసం ఉన్న వాళ్ళు ఈ ప్రసాదంగా తీసుకుంటారండి. ఈ ప్రసాదం తీసుకోవడం వల్ల ఉపవాసం ఉన్న వాళ్ళకు ఒంటికి శక్తిని అయితే ఇస్తుందండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పుట్నాలు వేసుకొని ఇవి మంచిగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఓన్లీ పుట్నాలతో అయినా చేసుకోవచ్చండి, లేదంటే పుట్నాలు, పల్లీలు, నువ్వులు ఇలా అన్నీ వేసి చేసుకోవచ్చు. నేనైతే అన్నీ వేసి చేస్తున్నాను. పుట్నాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు అనేది ఈ కలర్ రావాలండి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకు పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని ఇవి కూడా ఒక్క నిమిషం పాటు మంచిగా చిటపట అనేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టుకొని ఇవన్నీ బాగా చల్లగా ఉండనివ్వాలండి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో ముందుగా పుట్నాలు వేసుకొని వీటిని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలండి పుట్నాల పొడి అనేది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు మీకు ఏమి వద్దు, పుట్నాలు పల్లీలు ఇవేమి వద్దు అనుకుంటే పుట్నాల పొడి ఒక్కదాంతో చేసుకోవచ్చండి. నేను ఈ పల్లీలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు అది పొడి చేసుకున్న తర్వాత పల్లీలు కూడా మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలని, మరి మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నలాగా కచ్చా పచ్చగా మిక్స్ చేసుకొని పుట్నాల పొడిలో వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదండి, ఏదైనా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు ఒక నాలుగు ఇలాచీలు వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ కోసం వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కూడా మరి మెత్తగా అక్కర్లేదండి. ఇలా ఫైన్గా పట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు, పుట్నాల పౌడర్ పుట్నాల పౌడర్లో ఈ కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఇవి ఏవి వద్దు అనుకుంటే ఓన్లీ పుట్నాలు, ఇలాచీలు వేసుకోవాలి, కొబ్బరి అందులో కొబ్బరి కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకొని అందులో ఒక పావు కప్పు లేదా హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకము అక్కర్లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోయిద్ది. దీన్ని మంట సిమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం బాగా కరిగించుకోవాలి. చూడండి, మనకు మొత్తం ఉండలు అనేది లేకుండా బాగా బెల్లం కరిగిపోవాలి. మంట మాత్రం సిమ్లోనే ఉంచేసుకోండి.
దీనికి ఎటువంటి పాకం ఏమి అక్కర్లేదండి. ఇలా బెల్లం కరిగాక వీటిని స్టవ్ బంద్ చేసి దించేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకునే పౌడర్లో మొత్తం జల్లించుకోండి. మనకు బెల్లంలో ఏమైనా నలకలు అవి ఉంటాయి, తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటాయని అందుకోసం అనేసి జల్లించుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. మనం హ్యాండ్ పెట్టామంటే పాకం బెల్లం వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి కాలుతాయి, చూసుకుంటూ స్పూన్ తోటి కలుపుకోండి. నాకైతే సరిపోలేదు, ఇంకా ఈ మొత్తం వేస్తున్నానండి. ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు బెల్లము ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని చక్కగా దీన్ని ఉడికించుకోవాలి. బెల్లం కరిగేంత వరకు ఉడికించుకొని మొత్తం ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ బెల్లంని బట్టి కొంచెం బెల్లము, కొన్ని బెల్లం వేరుగా ఉంటాయి కాబట్టి ఒకవేళ జారుగా అనిపిస్తే పుట్నాలు మళ్ళీ కొన్ని తీసుకొని మిక్సీ పట్టుకొని పొడి కలుపుకోవచ్చండి. కొంచెం ఇది ఆరే వరకు మనకు కరెక్ట్గా సరిపోయిద్ది. దీన్ని ఒక పావు గంట సేపు చల్లగా ఉండనివ్వాలి, వేడిగా ఉంటుంది కాబట్టి. చల్లగా అయిన తర్వాత మన చేతులకి నెయ్యి రాసుకొని ఉండలుగా చుట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా tambittu ready అయిపోతుంది. కర్ణాటక స్పెషల్. ఇదైతే కంపల్సరీ శివునిగా పెట్టే ప్రసాదము. ఇది తింటే మన ఒంటికి, ఉపవాసం ఉండే వాళ్ళకి ఒంటికి బలం అయితే ఇస్తుందండి. అంతేనండి, శివరాత్రి ప్రసాదం tambittu అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. శివునికి ప్రసాదంగా పెట్టి మనం కూడా ఉపవాసం చేసేవాళ్ళం ఫ్రూట్స్తో పాటు ఈ ప్రసాదంగా కూడా నైవేద్యంగా తింటే చాలా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. మన సాంప్రదాయ వంటలుగా ప్రసాదం కంపల్సరీ తినాలి. అంతేనండి, ఈ tambittu వంట అనేది రెడీ అయిపోయింది ప్రసాదం. నచ్చితే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. మీకు మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you.